నమస్కారం. గోపాల్ సాముద్రిక శాస్త్ర అధ్యయనానికి స్వాగతం. మనం సాముద్రిక శాస్త్రంలో అనేక విషయాలు చర్చించుకుంటూ రవిరేఖ హస్తములో ఎక్కడి నుంచి ప్రారంభమైతే ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, ఏ గ్రహస్థానాన్ని చేరితే ఏ విధంగా మనం దాన్ని అన్వయం చేసుకోవచ్చు అనేటువంటి విషయాల్ని మరికొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది చేతుల్లో రవిరేఖ అరచేయి అడుగు భాగమున అంటే కంకణ రేఖలకు సమీపమున కానీ కంకణ రేఖల నుండి కానీ ఈ కంకణ రేఖల నుండి కూడా ప్రారంభం కావచ్చు. ఇది స్పష్టంగా రవిస్థానాన్ని చేరిన లేదా అరచేయి దిగువ భాగము ఈ అడుగు భాగం నుంచి ఏదో ఒక ప్రాంతము నుంచి ఇది ప్రారంభమయ్యి రవిస్థానాన్ని చేరిన ఇటువంటి రవిరేఖ కలిగినటువంటి జాతకులు ఈ కంకణ రేఖ నుండి ప్రారంభమైనప్పుడు జీవితంలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి చేరటానికి వారి ప్రతిభ మరియు ఆ కుటుంబం యొక్క నేపథ్యము, బాల్యము నుండి కూడా సంపద, అధికారము, కీర్తి, గౌరవాలతో కూడినటువంటి పదవుల్ని అనుభవిస్తున్నటువంటి ఆ కుటుంబంలో జన్మించి అదృష్టముతో పాటు అంటే అదృష్టరేఖ కూడా స్పష్టంగా దీంతో సమానంగా ఉన్నప్పుడు కంకణ రేఖ నుండి కానీ కంకణ రేఖ పై భాగము ఈ అరచేతి దిగువ భాగం నుండి కానీ స్పష్టమైనటువంటి ఒక రవిరేఖ మధ్యలో ఏ రకమైనటువంటి తెగువలు లేకుండా చివరి వరకు రవిస్థానం వరకు చేరినటువంటి ఇటువంటి రేఖ కలిగినటువంటి వ్యక్తులు మహదైశ్వర్య సంపన్నులు కాగలరు. వీరు కష్ట నష్టాలు లేకుండా విశేషమైనటువంటి కీర్తిని, ప్రతిష్టను పొంది, గౌరవాన్ని పొంది భోగభాగ్యాలతో అన్ని సుఖాలను వాళ్ళు అనుభవించేటువంటి విధంగా వాళ్ళ జీవన విధానము ఉంటుంది. వీరికి ఎక్కువ కీర్తి ప్రతిష్టలు, గౌరవాన్ని పొందుతూ ఉంటారు. అధికార యోగము ఉంటుంది. ప్రజానాయకులుగా గుర్తింపబడతారు. ఉన్నతమైనటువంటి స్థానానికి చేరి అధికారయుతమైనటువంటి పదవులను చేపట్టి ప్రజానాయకులుగా గౌరవాన్ని పొందుతూ మంచి రాజకీయ నాయకులుగా గుర్తింపును పొందుతారు. ప్రధానంగా రవి స్థానములో ఉండేటువంటి ఉన్నతి అంటే రవి ప్లేస్, ఈ స్థానము, ఈ క్షేత్రము అంటే రవి గ్రహస్థానము ఉన్నతంగా ఉండాలి. దాన్ని చేరేటువంటి స్పష్టమైనటువంటి రవిరేఖ ఉండాలి. ఇటువంటి రవిరేఖ కలిగినటువంటి వ్యక్తులు బాల్యము నుండి కూడా ఆ కుటుంబంలో వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా అధికారయుతమైనటువంటి పనుల్లోనూ అనధికార పదవుల్లో కూడా కీలకమైనటువంటి స్థానాల్లో ఉండి ఇటువంటి రేఖ కలిగినటువంటి వ్యక్తులు అరచేయి యొక్క రంగు, స్వభావము, మృదుత్వము, మిగిలినటువంటి గ్రహస్థానాల యొక్క ఔన్నత్యము, రేఖల యొక్క స్పష్టత, కంకణ రేఖల యొక్క దృఢత్వము ఇవన్నీ స్పష్టంగా ఉన్నప్పుడు ఇటువంటి వ్యక్తులు మండల, జిల్లా, రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి పదవులను పొందుతూ వీరు ఏ రంగమునందున్నా కూడా అదృష్ట జీవితాన్ని, గౌరవాన్ని, ప్రధానంగా గౌరవము, ధనముతో పాటు అధికారము, కీర్తి, గౌరవము అనేటువంటివి ఈ రవిరేఖకు మనం ఆపాదిస్తాము కనుక రవివేలు, రవి స్థానము, రవిరేఖ, మిగిలినటువంటి రేఖల యొక్క ఔన్నత్యంతో వీరు అన్ని రంగాల్లో కూడా విశేషమైనటువంటి కీర్తిని పొందుతూ ఉంటారు. ప్రధానంగా రవి గౌరవము, మర్యాద అనేటువంటివి, నాయకత్వము, అధికారము అనేటువంటివి మానసికమైనటువంటి స్థిరత్వం మీద, మన యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంటాయి కనుక మనం రవిరేఖను పరిశీలించినప్పుడు దీనికి అనుసంధానంగా ప్రధానంగా శిరోరేఖను కూడా గమనించాలి. శిరోరేఖ దృఢంగా, స్పష్టంగా, మెలికలు లేకుండా, తెగువలు లేకుండా, ఐలాండ్స్ లేకుండా స్పష్టమైనటువంటి ఒక ఆర్క్ లాగా, చంద్రవంకలాగా ఉన్నటువంటి శిరోరేఖ కలిగి ఉండి రవిరేఖ కలిగి ఉంటే మిగిలిన రేఖల యొక్క బలాబలాలు ఎలా ఉన్నా ఇటువంటి వ్యక్తులు మేధస్సుతోటి, తమ యొక్క ఆలోచనతోటి పది మందిని ఆకట్టుకునేటువంటి సంభాషణ నేర్పరితనము కలిగి ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకునేటువంటి తెలివితేటలు కలిగి ఉన్నప్పుడు ఇటువంటి వ్యక్తులకు అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, గౌరవము, సభా మర్యాద, గౌరవము పొంది దేశంలోనూ రాష్ట్రంలోనూ అంతర్జాతీయంగా కూడా అనేక గౌరవమైనటువంటి గౌరవప్రదమైనటువంటి బిరుదుల్ని ప్రభుత్వం చేత, ఇతర సంస్థల చేత గౌరవింపబడి మరి సమాజంలో వారి యొక్క ముద్ర చిరకాలము ఉండేలాగా, అంటే రవి కాంతి ఎంత దూరమైతే విస్తరిస్తుందో సూర్యుని యొక్క కాంతి అంత దూరము అన్ని కాలాల్లోనూ వీరి యొక్క గౌరవము, మర్యాద, కీర్తి, ప్రతిష్ట ఇనుమడింపచేస్తూ ప్రజాబాహుళ్యంలో వీరి పేరు చిరస్థాయిగా కలకాలం గుర్తుండి కీర్తింపబడుతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు సాధారణంగా స్పష్టమైనటువంటి రవిరేఖ, స్పష్టమైనటువంటి అదృష్టరేఖ, అంతకంటే దృఢమైనటువంటి ఈ శిరోరేఖ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ వారి యొక్క శారీరక మానసిక సామర్థ్యాలు ఎలా ఉన్నా ఈ సంపద, కీర్తి, తెలివి, ఆలోచన వీటితోటి గుర్తింపబడుతూ ఉంటారు వారు. ఇటువంటి వ్యక్తులను మనం తరచూ చూస్తూ ఉంటాము. నా గ్రంథంలో కూడా అనేక మందిని ఇటువంటి వ్యక్తులను పరిశీలించి స్పష్టంగా వారి యొక్క జీవన శైలిని అనేక సంవత్సరాలు గమనించిన తర్వాత ఈ రేఖకు ఉన్నటువంటి ప్రాధాన్యాన్ని మీకు తెలియజేయడం జరిగింది. వీరు సుమారు ఇప్పుడు ఎనభై సంవత్సరాలు పై పైబడి ఉంటారు జీవితం వీరిది. వీరి బాల్యం నుంచి కూడా సుమారు నాకు యాభై సంవత్సరాల నుంచి వీరి పరిచయమే. ఇక్కడ జీవిత రేఖ, అదృష్ట రేఖతో పాటు సమాంతరంగా రవిరేఖ ఈ రెండు చేతుల్లో కూడా స్పష్టంగా ఉంది. వీరు ఉన్నతమైనటువంటి అధికార పదవులను పొందినటువంటి కుటుంబంలో జన్మించి బాల్యం నుండి రాజకీయ అధికార అనధికార హోదాలలో అభినివేశం కలిగి అనేక పదవులను చేపట్టి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దీనికి తోడు కొంతమంది చేతుల్లో రవిరేఖ, రవిరేఖతో పాటు అదృష్టరేఖ, ముఖ్యంగా ఈ మేధస్సును తెలియజేసేటువంటి ఈ శిరోరేఖ, ఈ శిరోరేఖతో పాటు ఈ రవిరేఖ, అదృష్టరేఖ, ఈ శిరోరేఖతో గుర్తింపబడతారు వీరు. వీరికి కీర్తి ప్రతిష్ట, వారి యొక్క మేధస్సుతోటి కీర్తి ప్రతిష్టలు, పదవులు, గౌరవము, బిరుదులు, సన్మానాలు, సత్కారాలు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి వ్యక్తులను మనం అరుదుగా చూస్తూ ఉంటాము. సామాన్యంగా రవిరేఖ స్పష్టంగా ఉన్నటువంటి వ్యక్తులు సమాజంలో పది మందికి వారి యొక్క కీర్తి ద్వారా, ప్రతిష్ట ద్వారా మనం గుర్తించే విధంగా సమాజంలో గుర్తింపబడుతూ ఉంటారు వారు. అందువల్లనే వారు సూర్యునిలా ప్రకాశిస్తూ ఉంటారు. రవిరేఖను గురించి మరికొన్ని విషయాలు మరి మనం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు గోపాల్ సాముద్రిక శాస్త్రాన్ని అధ్యయనం చేయండి, తెలుసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ముఖ్యమైన విషయాలు ఏమైనా మీరు గమనించినవి ఉంటే కామెంట్స్ చేయండి. నా అవకాశాన్ని బట్టి తదుపరి ఎపిసోడ్లో వాటిని నేను పరిష్కరిస్తూ మనం ఈ అధ్యయనం ఇంకా కొనసాగిద్దాము. నమస్కారం.